రైతులందరికీ నమస్కారం. అసలు ఫర్టిగేషన్ అంటే ఏంటిది? ఫర్టిగేషన్ అనేది ఏ విధంగా వేయాలి? వాటర్ మిలన్కు వాటర్ మిలన్ షెడ్యూల్కు ఫర్టిగేషన్ షెడ్యూల్ ఏంటిది అన్నది ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. మొదటగా ఫర్టిగేషన్ అంటే మనకు వాటరబుల్ వాటర్ సాల్యుబుల్ కలిగినటువంటి మందులు ఏవైతే ఎన్పికేలు అయితే ఉన్నాయో వాటిని మనము నీటిలో కరిగించి నేరుగా త్రో డ్రిప్ ద్వారా మనము నేరుగా మొక్క యొక్క వేరు వ్యవస్థ దగ్గర అందియడానికి మనము ఫర్టిగేషన్ అంటాము. ఇందులో ఫర్టిగేషన్ ఇచ్చేటప్పుడు రైతులు గమనించినటువంటి విషయం ఏంటంటే, మొదటగా మన యొక్క తోటను ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు మొదటగా వాటర్ అనేది పోనిచ్చిన తర్వాత మనం యొక్క కలుపుకున్నటువంటి మందును మనము నీటి నీటి ద్వారా పంపించాల్సి ఉంటుంది. ఎందుకంటే మనము అది కూడా ఎందుకు పంపించాలంటే, మొదటగా వేరు వ్యవస్థ దగ్గర మనకు వాటర్ అనేది మొక్క యొక్క ఆల్రెడీ అబ్జర్వ్ చేసుకుని ఉంటుంది కాబట్టి ఫర్టిగేషన్ అప్పుడు మనము మందును కలుపుకొని త్రో పంపు ద్వారా పంపించాల్సి ఉంటుంది. మందు అనేది మనము ఇచ్చిన తర్వాత ఇమ్మీడియట్లీగా అయిపోయిన ఎంబడే మనము కంపల్సరీగా వాటరింగ్ అనేది ఆపేయాల్సి ఉంటుంది. వాటరింగ్ అనేది ఆపకపోవడం వల్ల మనకి ఏమవుతుందంటే, మొక్క వేరు వ్యవస్థ దగ్గర నుండి అట్లనే కంటిన్యూగా వదిలి నీరు వదిలిపెడితే మొక్క యొక్క వేరు వ్యవస్థ దగ్గర నుండి మందు అనేది లీచింగ్ కావడం జరుగుతుంది. లీచింగ్ కాకుండా ఉండడానికి మనము మందు ఎక్కించిన ఎంబడే తర్వాత మనము ఫర్టిగేషన్ అనేది ఆపేయాల్సి ఉంటుంది. వాటర్ మిలన్ షెడ్యూల్కు కావాల్సినటువంటి ఫర్టిలైజర్ ఏవేవో ఇప్పుడు మనము తెలుసుకుందాము. Twelve sixty one zero, zero fifty thirty four, thirteen zero forty five, zero zero fifty, calcium nitrate, అదేవిధంగా అమోనియం సల్ఫేట్ అనే బ్యాగులు మనకు కావాల్సి ఉంటుంది. మొదటగా మనము మొక్క నాటుకున్న తర్వాత పది రోజులకు మనకు మొలకొస్తుంది కాబట్టి అప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ట్వెల్వ్ సిక్స్టీ వన్ జీరో అనే మందును మనము ఎకరానికి మూడు కిలోల చొప్పున ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా మూడు కిలోల చొప్పున మనము దీన్ని ఒక నాలుగు సార్లు అంటే మనకు ప పది నుండి ఇరవై నుండి ఇరవై రోజులు వచ్చే వరకు ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత జీరో ఫిఫ్టీ థర్టీ ఫోర్ అనేది మనము కంటిన్యూగా ఇవ్వాల్సి ఉంటుంది. ఒక ఎకరానికి నాలుగు కిలోల చొప్పున దీన్ని ఒక నాలుగు భాగాలుగా ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా జీరో ఫిఫ్టీ థర్టీ ఫోర్లో మనము calcium magnesium sulphate plus iron sulphate కూడా కలుపుకోవాల్సి వస్తుంది. మెగ్నీషియం సల్ఫేట్ ఒక K G, iron sulphate half K G కలుపుకొని ఫర్టిగేషన్ ఇచ్చుకోవాలి. ఎప్పుడు ఇచ్చుకున్నా కానీ ఇదే కాంబినేషన్లో మనకు ఫైవ్ డేస్లో ఫైవ్ డోసెస్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. మనకు థర్టీ థర్టీ ఫైవ్ డేస్ వల్ల మనకు పిందెలు అనేది ఏర్పాటు అవుతుంటుంది కాబట్టి అప్పటి నుండి పిందెలు బిడ్డప్పటి నుండి కాయలు ఊరే దశ వరకు మనము కంపల్సరీగా కాల్షియం నైట్రేట్ ప్లస్ యూరియా వేయాల్సి ఉంటుంది. కాల్షియం నైట్రేట్ మనకు కంపల్సరీగా ఎకరానికి ఐదు కిలోలు, అదేవిధంగా యూరియా అనేది మూడు కిలోలు వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు యొక్క కాయలు అనేది మనకు ఒక కిలో రెండు కిలోలు అయినప్పటి నుండి ఇవి ఇవ్వడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే కాయల యొక్క సైజ్ అనేది పెరగడానికి కాల్షియం నైట్రేట్ ప్లస్ యూరియా అనేది కాయ లోపల ఉన్నటువంటి గుజ్జును పెంచడానికి బాగా పనిచేస్తుంది. మనకు ఫిఫ్టీ డేస్ నుండి కంపల్సరీగా థర్టీ అంటే కాల్షియం నైట్రేట్ కంపల్సరీగా ఒక ఐదు డోసులు చొప్పున ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అంటే దగ్గర దగ్గరికి రోజు రోజు తప్పించి రోజైనా లేదంటే రెండు రోజులకు ఒకసారి అయినా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అనేది కాంబినేషన్లో ఎకరానికి వచ్చేసి మనకు ఐదు నుండి ఆరు కిలోల చొప్పున వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇచ్చుకోవడం వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే కాయ ఊరడానికి ఇంకింత బాగా ఉంటుంది. మనకు కంపల్సరీగా day by day day by day కంపల్సరీగా తప్పించి ఫర్టిగేషన్ షెడ్యూల్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు కాయ రెడీ అవుతుంది అన థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అయిపోయిన తర్వాత జీరో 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 ఫిఫ్టీ అనే మందులు మనము అప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. Zero zero fifty plus ammonium sulphate అనేది కలిపి ఇవ్వాల్సి ఉంటుంది. జీరో జీరో ఫిఫ్టీ ఐదు కిలోలు, అదేవిధంగా అమోనియం సల్ఫేట్ అనేది మూడు కిలోల చొప్పున కాంబినేషన్లో ఇచ్చుకున్నట్లయితే మనకు కాయ లోపల ఉన్నది కొద్దిగా సల్ఫర్ అనేది ఎక్కువగా తాకడం వల్ల కాయ టేస్ట్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా పొటాష్ ఉంటుంది కాబట్టి, సల్ఫర్ ఆఫ్ పొటాష్ ఉంటుంది కాబట్టి కాయ ఎక్కువ సైజు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క షెడ్యూల్ కంపల్సరీగా డే బై డే అయినా లేదంటే మరుసటి రోజైనా రెండు రోజులకు ఒకసారి గ్యాప్ అయినా మీ యొక్క అనుకూలంగా ఉన్నప్పుడు చూసి ఈ ఫర్టిగేషన్ అనేది ఇవ్వగలరు.